వేల టన్నులు ఏదైతే అవైలబిలిటీలో ఉందో వాటికి మాత్రమే ఇప్పుడున్న రేట్లు వర్తిస్తాయి.
అవును సార్,
ఫర్దర్ కొత్తగా ఎక్స్కవేట్ చేసే శాండ్కు మాత్రం మీరు చెప్పినట్టు రేట్ తగ్గుతుంది, అంతే కదా మీరు చెప్పింది?
అవును సార్, తగ్గుతుంది. Yes yes sir, yes sir.
okay.
అంటే అదే.
చేసినట్టు పాపం సొల్యూషన్ ఇవ్వలేదు మీరు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ రిక్విజిషన్ పెట్టింది ఎస్పీడీసీఎల్కు, వాళ్ళు వేసిన బోర్కు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని చెప్పి. ఆ ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని చెప్పి వాళ్ళు రిక్విజిషన్ పెట్టాక డబ్బులు కట్టలేదని చెప్పి ఎస్పీడీసీఎల్ వాళ్ళు అంటున్నారు. సో ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి బిట్వీన్ రెండు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఒకటేమో గవర్నమెంట్ డిపార్ట్మెంట్, ఒకటేమో ప్రభుత్వ కార్పొరేషను. నిదానంగా అయినా గవర్నమెంట్ డబ్బులు వాళ్ళకి శాంక్షన్ చేసినప్పుడు లేకుంటే వాళ్ళ ఖాతాలో పడినప్పుడు డిస్కమ్కు చెల్లిస్తారు. ఇవి ఆమె అడిగింది కూడా జెన్యున్ ప్రాబ్లం, తాగునీటికి సంబంధించింది. కాబట్టి ఇటువంటి విషయాల్లో, తాగునీటి సరఫరాకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి తాత్సారం లేకుండా వాళ్ళు రిక్విజిషన్ పెట్టిన వెంటనే పవర్ సప్లై కనెక్షన్ ఇచ్చే విధంగా మరి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నాం.
కానీ ఇప్పుడు రాజంపేట శాసనసభ్యునికి సమస్య వచ్చింది కాబట్టి ఆవేదన చెందుతున్నారు. గత పదహైదు నెలలుగా పులివెందుల నియోజకవర్గంలో దీనికంటే ఘోరాతి ఘోరంగా నేను అనుభవించిన. ప్రభుత్వం ఉండే ఆహ్వాన పత్రికలో నా పేరు వేయని సందర్భాలు ఉన్నాయి. నాకు ఒకవేళ పేరు వేసినా నాకంటే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎంత దారుణం అంటే మున్సిపల్ వైస్ చైర్మన్ పేరు పైన ఉంటుంది, మున్సిపల్ చైర్మన్ కింద ఉంటుంది, దాని కింద శాసనమండలి సభ్యుడి పేరు ఉంటుంది. కొన్ని పత్రికలు అయితే బేసేది గారు లే, బేసేది గారు లే. నేను ఆల్రెడీగా శాసనసభ ఎథిక్స్ కమిటీకి ఫిర్యాదు చేసిన. అంటే అంత దారుణంగా కనీసం ఇన్ఫర్మేషన్ గా ఒక శాసనమండలి సభ్యుడికి, శాసనసభ్యులకు ఏ విధంగా ప్రతిపక్ష శాసనసభ్యుడైనా, శాసనమండలి సభ్యుడైనా, పార్లమెంట్ సభ్యుడైనా అందరికీ అయ్యే హక్కులే ఉంటాయి. అధికారమైనా ప్రతిపక్షం అది వేరే విషయం. కానీ అధికారంలో ఉండేటప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఇంకొక రకంగా భావించడం కరెక్ట్ కదా. అమర్నాథ్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్. గతంలో చేసిన తప్పులు కానీ మీరు తెలుసుకోండి. మీరు చేసిన మీరు గతంలో చేసినారు కాబట్టి పునరావృతం అవుతాను. గతంలో మీరు చేయకుండా జరగవిని అన్న మీరు మస్తుగా చేసినారు నిన్న శాసనసభ్యులు కదా.
ఎమ్మెల్సీ గారు ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం చెప్తాను. ఎమ్మెల్సీ గారు, నేను నేను జడ్పీ చైర్మన్ నేను జడ్పీ చైర్మన్ గా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, కానీ ఏనాడు అట్లా చెప్పిలా.
నా నా కుప్పం కుప్పం నా నేను చెప్పేది నేను మిమ్మల్ని అనడంలే, నేను మిమ్మల్ని అనడంలే. ఈవెన్ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఆడుంటే భరత్ ఇన్ఛార్జ్ రివ్యూ చేసినాడు పోయి.
చైర్మన్ గా నేను ఎంతసేపు నేను మండలి మీటింగ్ లో పాల్గొని బయటికి పోయి మా కార్యకర్తలతో మాట్లాడి ఎప్పుడు చేయలేట, నేను ఎప్పుడు చేయలేట, చేయలే.
నా నేను నిన్న అనడం లే, నేను నిన్న అనడం లేదు, నువ్వు చేసినావని చెప్పడం లే.
అదే అది ఎవరు చేసినా తప్పే, అది ఎవరు చేసినా తప్పే.
గతంలో కూడా అనేక సందర్భాల్లో మీ ఇన్ఛార్జీలు సమీక్షలు చేసినారు. గతంలో అవమానాలు మాకు చేయలేదా?
మీరు మీరు మాకు అప్పుడు నోటీసు తెచ్చుంటే ఖచ్చితంగా మేము ఖండించున్నాం, ఖచ్చితంగా ఎవరు చేసినా తప్పే ఖండించాం అప్పుడు కూడా మేము. కానీ ఇప్పుడు కూడా నేను నిన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గురించి ఉన్నా కానీ లేకుంటే నేను కానీ ఆఫీసులో పోయిందను, ఆఫీసులో పోయిందను, మళ్ళా లా అండ్ ఆర్డర్ దెబ్బతింటారని ఆఫీసు పోలా, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటారనే పోలా, లేకపోతే పోయింది ఆఫీసుకో.
నా సార్ ఇంకోటి ఇంకోటిగా చెప్తా, చిన్న ఎగ్జామ్ అన్న ఒక నిమిషం. పొద్దున నా దగ్గరికి పదో రేపటి నుంచి సౌత్ జోన్ హాకీ అసోసియేషన్ ఒక నిమిషం నాన్న నాన్న హాకీ అసోసియేషన్ జరుగుతోంది. పేర్లు చూసిన రాంప్రసాద్ రెడ్డి, ఒక నిమిషం ఒక్క నిమిషం రాంప్రసాద్ రెడ్డి గారు ఫస్ట్ పేరు ఉంది, అవినాష్ రెడ్డి గారు ఉంది.
ఎవరైనా ఎమ్మెల్సీ గారు ఎవరు చేసినా తప్పని చెప్తాను కదా,
కింద చూస్తే మా ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. నేనే ఎత్తిన ఆయన వస్తాడా లేదా అనవసరం మీకు. మా ఇన్ని పేర్లు రాసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం అనవసరం. ఈ ఊర్లో జరిగేటప్పుడు ఈ ఊరి శాసనసభ్యుడిగా పేరు ఎందుకు నేను అడిగినా, నేను తప్పు చేస్తారు వీరని, తప్పు చేసి సర్ది మనం పోయి ఇచ్చినామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా లేదా అది వేరే సమస్య.
అది మీరు కూడా తప్పే జరుగుతుంది అదే మాదిరి.
నేను చెప్పేది ఎవరు వస్తారంటే హాకీ అసోసియేషన్ ఎవరన్నా కానీ కాక ఆయన వస్తాడో లేదో ఆ నియోజకవర్గ శాసనసభ్యుడు ఇవ్వాల్సిన గౌరవం ఆయనకి ఇవ్వాలా?
అప్పుడు అప్పుడు కూడా మీరు ఏముంటే నా పేరులే, ఏముంటే పేరులే
అన్నా ఒకటి అమ్మ, మీ పదకొండు గ్రాంటెడ్, మీ పదకొండులో మీకు ప్రోటోకాల్ ఇస్తాం.
కాదు కాదమ్మా, నేను చెప్పేది అతని కాదు, అతని కాదు మా నేను చెప్పేది.
మేము చేస్తాం, మీరు చెప్పిన దానికి ఆన్సర్ మేము చేస్తాం
ఎందుకంటే ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం దెబ్బతింటుంది, మీకు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
అన్నా. వీళ్ళు ఫాలో ప్రోటోకాల్ అన్నా. నిజంగా అన్న నిజంగా ఒకవేళ కూడా మేము నూరు నూట పదో గెలిచింటే మాకు ఈ సమస్య వచ్చేదేమో.
ఏమి ప్రాబ్లం అయినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వం
పదకొండు కాబట్టి మా ముఖ్యమంత్రితో మాట్లాడి పదకొండు మందికి మేము ప్రోటోకాల్ తెచ్చుకుంటాము.
మేము ప్రోటోకాల్ మాకు ఇవ్వకుండా మేము తీసుకుంటాం, ఈ ఈకుంటే మేము ప్రోటోకాల్ కోసం కొట్లాడతాం, పోరాడతాం, తీసుకుంటాం.
మీ ప్రోటోకాల్ మీకుంటుంది, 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 ఉంటుంది, ఉంటుంది అన్న.
అది కాదు కానీ మా ఎందుకంటే గవర్నమెంట్ మేము ఇబ్బంది పెట్టకూడదు అని మీ దృష్టికి తెస్తారా అంతే, తేకూడదు అని.
మాకు ఎక్కువ మాకు ఎక్కడ సమస్య ఉండదు కదా. తప్పకుండా కొన్ని కొన్ని జిల్లాల్లో సమస్య లేదునా, తక్కువ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా ఏం ప్రాబ్లం లేదు.
సార్ సార్
తప్పకుండా మీ ప్రోటోకాల్ మీకు ఫాలో అయ్యేటట్టు చేస్తాం అన్నా. చిన్న విషయం
లేకున్నావు గ్రామాల్లో చిన్న చిన్న చోటా బచ్చలు కూడా ఏ ఎండిఓ పక్క పోను రావద్దు అంటాడు అన్నట్టు.
అన్నా, ఇది విడ్డూరంగా ఉంది నా, ముందంతా జరగలేదన్నా.
ఇప్పుడు నేను
ఇప్పుడు ఏదో ఈ ముప్పై రోజుల్లో ఎన్ని జరిగినాయి చీనా లిస్టు తిన్నా, రేషియో తిన్నా, ముందు జరిగినట్టు ఎన్ని
ఒకటినా ఒకటినా మేము సెంట్రల్ ఒకటే కదా మిమ్మల్ని
అన్నా. నిజంగా ఏమైతుందంటే ఊర్లలో వాళ్ళ మధ్య తగాదాలు కొట్టుకున్నా కానీ రాజకీయం పురుగుతారు. ఇంకేంది, ముందు నాయకుల మధ్య పార్టీలు ఉన్నాయి, ఇప్పుడు ప్రజల మధ్య కూడా పార్టీలు వచ్చేసాయి.
ప్రజల్లో కాదు, మనమే కొట్టేస్తాను
ప్రజలు నిజమునా నిజంగానే ఇప్పుడు ముందు నాయకులు కొట్టుకుంటే కేసులు అవుతాడు వైనట్టు చెప్తారు.
కొడతాన్నాడు మమ్మల్ని.
ఏడ జరిగినా అంత
ఇరవై పర్సెంట్ కూడా వచ్చి తలకాయ బాబు తిరుగుతున్నాడు. ఏంది నా నాలుగు రోజులకి ముప్పై రోజులు కానీ వద్దురా స్వామి అంటున్నారు అప్పుడే.
డీడీ గారు కొండలు లేకుండా కొడతా ఉన్నారు.
సార్
ప్లస్ మీరు కానీ ప్రభుత్వం ఇచ్చిన అసలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్స్ లో కానీ ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. అవి అమ్మేదానికి కొనేదానికి లేదు కదా, దానిలో ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. మీరేమో ఎవడన్నా బీదా బిక్కుడు ఇసుక తీసుకోకపోతే పదహైదు వేలు ఇరవై వేలు వేసి పోలీసు వాళ్ళతో కొట్టిస్తాం. మీకు ఎందుకు అంత ప్రేమ? మీరు విజిట్ చేసినారు ఒకసారి?
సార్ నేను ఇన్ఛార్జిగా వచ్చాను సార్, ట్వంటీ డేస్ అయింది సార్.
సార్ ఇన్ఛార్జ్ కానీ ఇంకోటి కానీ ఏదన్నా సరే సబ్జెక్ట్ ఉండాలి కదా.
సార్ సార్ మనం వచ్చినాక రెండు సార్ మూడు
ఆ ఇష్టానుసారం కొండలు కొండలు కొడుతున్నారు మొత్తం అంతా, ఏం లేకోకుండా. ప్రభుత్వానికి రావాల్సిన మైనింగ్ సెస్ రాకుండా పోతుంది. ఆ మైనింగ్ సెస్ వచ్చి మన జిల్లాలకే మనమే అభివృద్ధి పనులు చేసేది. ఇట్లా దీనిలో మైనింగ్ రెవెన్యూ వాళ్ళు ఖచ్చితంగా సీరియస్ గా తీసుకోవాలి సార్. వాళ్ళు డబ్బులు కట్టేయండి వాళ్ళతో, వాళ్ళ వాళ్ళనేవి రోడ్డు ఆపడం వద్దని చెప్పడం, డబ్బులు కట్టించేయండి, వాళ్ళకి కలిపే కదా వాళ్ళకి డబ్బిస్తా అంటే.
చేస్తాను.
సార్ సార్ అనుమతులు తీసుకున్నారు సార్ కొన్ని, మేము ఇంకా వెరిఫై చేస్తాం
సార్ ఎంత అనుమతి తీసుకున్నారు, ఎంత అనుమతి తీసుకున్నారు, ఎంత తోలినారు?
సార్.
పదకొండు గ్రాంటెడ్, మీ పదకొండులో మీకు ప్రోటోకాల్ ఇస్తాం.
కాదు కాదమ్మా, నేను చెప్పేది అతని కాదు, అది కాదు మా నేను చెప్పేది, ఎందుకంటే ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం దెబ్బతింటుంది, మీకు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
మేము చేస్తాం, మీరు చెప్పిన దానికి ఆన్సర్ నా నేను చేస్తా అన్నా, will follow protocol అన్నా. నిజంగా అన్న నిజంగా ఒకవేళ కూడా మేము నూరు నూట పదో గెలిచింటే మాకు ఈ సమస్య వచ్చేదేమో.
ఏమి ప్రాబ్లం అయినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వం
పదకొండు కాబట్టి మా ముఖ్యమంత్రితో మాట్లాడి పదకొండు మందికి మేము ప్రోటోకాల్ తెచ్చుకుంటాము.
మేము ప్రోటోకాల్ మాకు ఇవ్వకుండా మేము తీసుకుంటాం, ఇవ్వకుండా మేము ప్రోటోకాల్ కోసం కొట్లాడతాం, పోరాడతాం, తీసుకుంటాం.
మీ ప్రోటోకాల్ మీకుంటుంది, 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 ఉంటుంది, ఉంటుంది అన్న.
అది కాదు కానీ ఎందుకంటే గవర్నమెంట్ మేము ఇబ్బంది పెట్టకూడదు అని మీ దృష్టికి తెస్తారా అంతే, తేకూడదు అని.
మాకు ఎక్కువ మాకు ఎక్కడ సమస్య ఉండదు కదా. తప్పకుండా కొన్ని కొన్ని జిల్లాల్లో సమస్య లేదన్నా, తక్కువ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా ఏం ప్రాబ్లం లేదు.
సార్ అట్లే సార్.
తప్పకుండా మీ ప్రోటోకాల్ మీకు ఫాలో అయ్యేటట్టు చేస్తాం అన్నా. చిన్న విషయం
లేకున్నావు గ్రామాల్లో చిన్న చిన్న చోటా బచ్చలు కూడా ఏ ఎండిఓ పక్క పోను రావద్దు అంటాడు అన్నట్టు.
అన్నా, ఇది విడ్డూరంగా ఉంది నా, ముందంతా జరగలేదన్నా.
ఇప్పుడు నేను
ఇప్పుడు ఏదో ఈ ముప్పై రోజుల్లో ఎన్ని జరిగినాయి చీనా లిస్టు తిన్నా, రేషియో తిన్నా, ముందు జరిగినట్టు ఎన్ని
ఇంకోటి నా ఇంకోటి నా మేము సెంట్రల్ ఒకటే కదా మిమ్మల్ని
అన్నా. నిజంగా ఏమైతుందంటే ఊర్లలో వాళ్ళ మధ్య తగాదాలు కొట్టుకున్నా కానీ రాజకీయం పురుగుతారు. ఇంకేంది, ముందు నాయకుల మధ్య పార్టీలు ఉన్నాయి, ఇప్పుడు ప్రజల మధ్య కూడా పార్టీలు వచ్చేసాయి.
ప్రజల్లో కాదు మనమే కొట్టేస్తాను నా
ప్రజలు నిజమనా నిజంగానే ఇప్పుడు ముందు నాయకులు కొట్టుకుంటే కేసులు అవుతాడు వైనట్టు చెప్తారు.
మమ్మల్ని.
ఏడ జరిగినా అంత
మాకున్నే కూడా ఇరవై పర్సెంట్ కూడా వచ్చి తలకాయ బాగుతున్నాడు. ఏంది నా నాలుగు రోజులకి ముప్పై రోజులు కానీ వద్దురా స్వామి అంటున్నారు అప్పుడే.
కొండలు లేకుండా కొడతా ఉన్నారు.
సార్.
ప్లస్ సార్ మీరు కానీ ప్రభుత్వం ఇచ్చిన అసలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్స్ లో కానీ ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. ఆ అమ్మేదానికి కొనేదానికి లేదు కదా, దాంట్లో ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. మీరేమో ఎవడన్నా బీదా బిక్కుడు ఇసుక తీసుకోకపోతే పదహైదు వేలు ఇరవై వేలు వేసి పోలీసు వాళ్ళతో కొట్టిస్తారు. మీకు ఎందుకంత ప్రేమ వాళ్ళ మీద? మీరు విజిట్ చేసినారు ఒకసారి?
సార్ నేను ఇన్ఛార్జిగా వచ్చాను సార్ ట్వంటీ డేస్ అయింది సార్.
సార్ ఇన్ఛార్జ్ కానీ ఇంకోటి కానీ ఏదన్నా సరే సబ్జెక్ట్ ఉండాలి కదా.
సార్ సార్ మనం వచ్చినాక రెండు సార్ మూడు
ఇష్టానుసారం కొండలు కొండలు కొడుతున్నారు మొత్తం అంతా, ఏం లేకోకుండా ప్రభుత్వానికి రావాల్సిన మైనింగ్ సెస్ రాకుండా పోతుంది. ఆ మైనింగ్ సెస్ వచ్చి మన జిల్లాలకే మనమే అభివృద్ధి పనులు చేసేది. ఇట్లా దీనిలో మైనింగ్ రెవెన్యూ వాళ్ళు ఖచ్చితంగా సీరియస్ గా తీసుకోవాలి సార్. వాళ్ళు డబ్బులు కట్టేయండి వాళ్ళతో, వాళ్ళనేవి రోడ్డు ఆపడం వద్దని చెప్పడం, డబ్బులు కట్టించేయండి, వాళ్ళని కలిపే కదా వాళ్ళకి డబ్బిస్తాండి.
చేస్తాను.
సార్ సార్ అనుమతులు తీసుకున్నారు సార్ కొన్ని, మేము ఇంకా వెరిఫై చేస్తాం
సార్ ఎంత అనుమతి తీసుకున్నారు, ఎంత అనుమతి తీసుకున్నారు, ఎంత తోలినారు?
సార్.
సార్ అట్లా ఇప్పుడు కాల్వీడు మండలం సార్,
అయితే పిఎల్ఆర్ కాపాడమంటావు, ఖచ్చితంగా కాపాడతాం.
కాల్వీడు మండలంలో వెలుగులు ప్రాజెక్ట్ వచ్చి ఉండు సార్, వెలుగల్లు ప్రాజెక్ట్ వచ్చి చంద్రబాబు చంద్రబాబు సారు ఓపెన్ చేశారు సార్.
తెలుసునా? చెప్పునా?
ఆ రోజు నేను రెస్కో చైర్మన్గా ఉన్నాను సార్.
అవునన్నా, చంద్రబాబు సార్ గారు ఓపెన్ చేసింది అది.
ప్రారంభించింది సార్
వెలిగిల్లు చేసింది రాజశేఖర రెడ్డి సార్.
వెలిగిల్లు సార్, వెలిగిల్లు అని చెప్పేది,
మేమే మేమున్నా వెలిగిల్లు చేసింది అప్పుడు ఆయనే.
వెలిగిల్లు చేసింది ఆయన. నేను కూడా అప్పుడు రెస్కో చైర్మన్గా ఉన్నాను సార్.
అవునవును తెలుసు తెలుసు
ద్వారకనాథ్ రెడ్డి ఎమ్మెల్యే. ఆ రోజు ఆయన చేసిన తర్వాత కొంత నిలిచిపోయింది. రాజశేఖర రెడ్డి గారు వచ్చి పూర్తి చేసి రాయచోటికి కూడా నీళ్ళు లేకుండా చక్రాయపేట మండలానికి కూడా కాలేరు వాగు పని పూర్తి కావాలని కూడా మిమ్మల్ని
అన్న. ఆ రోజు వెలిగిల్లు ప్రాజెక్ట్ కట్టిన వాళ్ళు కూడా ఎస్సీడబ్ల్యూ కంపెనీ వాళ్ళు స్పిల్వే కట్టారు. బండ్ కంపెనీ చేసింది కూడా ఈ పిఎల్ఆర్ కంపెనీనే. మీకంటే మాకు బాగా తెలుసు. కాలువలు పని చేసింది పిఎల్ఆర్ కంపెనీనే. ఇప్పుడు చూడండి నీళ్లు ఎంత ఇంకిపోతాయో, లాస్ట్ ఆయకట్టుకు నీళ్లు ఎన్ని వస్తాయో రైట్ అండ్ లెఫ్ట్ కెనాల్లో, అది కూడా మీరు చూడండి. ఇది కాలేటి వాగు ఆ పిఎల్ అంటే ఈ కంపెనీ ఈ ప్రభుత్వం అయితే ఎవరి మీద అలాంటి చేయదన్నా.
మేము కంపెనీలు చూడం
ఆ రోజు ఆ రోజు వాళ్ళు చేసింది ఆ వర్క్ లో కూడా వెలుగుల ప్రాజెక్ట్ లో కూడా పిఎల్ఆర్ కంపెనీ ఎనభై పర్సెంట్ వర్క్ వాళ్ళే చేసింది.
ప్రజలు ఆ నీళ్లు వచ్చేది చూస్తాం కానీ వాళ్ళు అన్ని చూడం కదా సార్.
నా ఇది ప్రజల్లో అపోహ ఉందా లేకపోతే మీలో ఉందా చెప్పండి.
మీరు
నా ఎందుకు మేము కక్ష సాధిస్తామని ఎవరు చెప్పినారు? మీరా? ప్రజల్లో ఉందా? ఎవరిలో ఉందా చెప్తే మేమన్నాం మేమను
పేపర్లు చదువుతున్నాం సార్, పేపర్లలో చదువుతా అంటే ఆయన ఇట్లా ఇట్లా మేమంతా ఇట్లా అంటాం.
నా పేపర్
వచ్చింది టీడీపీ గవర్నమెంట్, అట్లాంటివి ఏమి ఉండవులే, భయపడక భయపడక
ఏం చేయలేండి, కక్ష సాధింపు ఏముండదులేండి.
టీడీపీ రాంపల్లి
భయపడక భయపడక.
నా ఇంతసేపు డిస్కషన్ ఎందుకు? మీరు మనస్ఫూర్తిగా ఒక మాట, ఆ పని పూర్తి చేసే బాధ్యత మాది వంద శాతం అని చెప్పండి, సంతోషంగా ఆయన కూర్చుంటాడు.
అన్నా అన్నా నేను ఒక అన్నా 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 జెడ్పీటీసీ గారు ఒకటే చెప్ అన్నా జెడ్పీటీసీ గారు మేము ఒకటే చెప్తున్నాం, ఆంధ్రుల గుండెకాయట పోలవరమే కంప్లీట్ చేస్తామని ఇది ఒక లెక్క మాకు చెప్పండి.
ఆయన కోరుకునేది కాంట్రాక్టర్ గురించి కాదు, ఆయన కోరుకునేది చక్రాయపేట మండలంలో ఆ పని పూర్తి కావాలని కోరుకుంటున్నాడు. మీరు మనస్ఫూర్తిగా హామీ ఇవ్వండి చాలు.
పోలవరమే కంప్లీట్ చేస్తాం, ఇది కాదు పోలవరం చేసినామని ఇది కాదు కదా. మా ముఖ్యమంత్రి మూడో రోజే పోలవరం పోయినాడు, ఇది కాదు కదా. అది చేసేటప్పుడు ఇది కూడా తప్పకుండా చేస్తాం, తప్పకుండా అవుతుంది. ఇచ్చి చెప్పేసినా.
సార్, బ్రహ్మంగారి మఠంలో తెలుగు గంగ.